మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు పాచిపెంట చిన్నస్వామి, ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈరోజు మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశము, కూటమి రాష్ట్ర ప్రభుత్వము ఈ నెల ముప్పై ఒకటితో రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ చివరి అవకాశమని బాగా మీడియాలో ప్రచారాలు జరుగుతుంది. సోషల్ మీడియాలో, పత్రికల్లో, అన్నిట్లో, టీవీల్లో జరుగుతుంది. దీనివలన గిరిజన ప్రాంతంలో గిరిజనులు గిరిజన గ్రామాల నుండి మండల కేంద్రంలో వచ్చి ఈకేవైసీ చేసుకోవడానికి చాలా నానా అవస్థలు పడుతున్నారు. ఒక పక్క విద్యా వ్యవస్థలో విద్యార్థులేమో పాఠశాలలో చదువుతున్నారు. సాంకేతిక సమస్యల కారణాలతో చాలా సతమతమవుతున్న తరుణంలో ఆధార్ అప్డేట్ కొందరికి లేని కారణంగా గిరిజన ప్రాంతంలో కొన్ని చోట్ల సెల్లులు సిగ్నల్ లేకపోవడం, ఓటీపీ సాంకేతికలు కానీ అనేక రకాలుగా రావడం వలన చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు ఈకేవైసీ గడువును పెంచాలని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో ఏప్రిల్ నెల రేషన్ దారు రేషన్ కార్డుదారులకు ఈకేవైసీ తప్పనిసరి నిబంధన పాటించడం ఇది చాలా దుర్మార్గం. ఈ నెల ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే ఏ ఏప్రిల్ నెల రేషన్ ఇస్తామని ప్రకటిస్తున్నారు. దీనిని పూర్తి ఖండిస్తున్నాం. ఈ ఈకేవైసీ సిస్టమ్ని సుమారు ఒక మూడు నెలల గడువు పెంచాలని, గిరిజన ప్రాంతంలో అనేక చోట్ల రహదారి సౌకర్యాలు లేదు. మారుమూల ప్రాంతం నుండి మండల కేంద్రాలకు వచ్చినప్పుడు సెల్ సిగ్నల్స్ కానీ నెట్ కానీ సరిగ్గా పనిచేయకపోతే ఒక రాత్రి మండల కేంద్రంలో గిరిజనులు పిల్ల పాప పిల్లలతో వృద్ధులు ఉండిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక సెలవులు వచ్చే నెల ఇస్తూ వేసవి సెలవులు ప్రారంభమవుతాయి. ఆ తరుణంలో విద్యార్థులందరూ కూడా పాఠశాలల నుండి, కాలేజీ నుండి ఇళ్ళకి చేరుకుంటారు. ఆ సమయంలో ఈకేవైసీకి అనుకూలంగా ఉంటుంది కనుక సుమారు మూడు నెలలు గడువు ఈకేవైసీ పెంచాలని గిరిజనుల తరపున అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారికి, అలాగే కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ ఈకేవైసీకి సంబంధించిన అధికారులందరికీ కూడా మూడు నెలల గడువు పెంచాలని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు నియోజకవర్గం నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.